VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.
అందరికీ నమస్కారం. Welcome to VRM media. నేను వెంకట్. ఖమ్మం జిల్లా ఏనుకూరు మండలం కొత్త మేడపల్లి అనే ఒక మారుమూల గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి మన ఏనుకూరు నుంచి రావడానికి ఒక 10 కిలోమీటర్ దూరం ఉంటుంది. కనీసం రోడ్డు కూడా లేదు. ఈ ఎన్ఎస్పి కెనాల్ రోడ్డు కాలువ కట్టపైన రావాల్సి వచ్చింది. ఇక్కడికి రావడానికి ఈ 10 కిలోమీటర్లు గంటన్నర టైం అయితే మాకు పట్టింది. అభివృద్ధికి ఆమడ దూరంలో నేటికి చీకటిలో మగ్గిపోతున్న ఆదివాసీలు. ఏళ్లు గడుస్తున్నా, పాలకులు మారుతున్నా మా బతుకులు మారటం లేదంటున్న ఖమ్మం జిల్లాకి కూతవేటు దూరంలో ఉన్న కనీసం రోడ్డు మార్గం కూడా లేని ఆదివాసీ గిరిజన గ్రామం కొత్త మేడేపల్లిపై VRM media special story. Khammam జిల్లా జనసేన పార్టీ నాయకులు మహేష్, పాషా వీళ్ళ ద్వారానే మేడం ఇక్కడ రావడానికి వీళ్ళే ఈ అడ్రస్ చెప్పడం కానీ తీసుకురావడం కానీ దగ్గరుండి తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళ పిల్లలకి అన్నీ ఇచ్చే ఏర్పాటు చేశారు. ఆ పాప బర్త్డే కూడా ఇక్కడ సెలబ్రేట్ చేయడం కూడా వీళ్ళే కారణం. వీళ్ళ మాటలో తెలుసుకుందాం అసలు ఏంటి, ఎలా మీకు ఎలా, వీళ్ళకి ఎలా తెలుసు, మరి ఇక్కడ వాళ్ళు ఏం ఫెసిలిటీ ముందు ముందు ఏం ఇంకా తీసుకెళ్ళగలుగుతున్నారు జనసేన పార్టీ ద్వారానే కనుక్కునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మహేష్ గారు, ఇప్పుడు మీరు మేడం ఇక్కడికి రావడానికి ఈ ఊరు తీసుకురావడానికి కూడా మీరే కారణం అని మేడం చెప్పారు. సరే, మేడంతోనే ఆపేస్తారా, ఇంకా తీసుకొచ్చి ఈ ఊరిని ఇంకా డెవలప్ చేయడానికి మీరు మీ జనసేన పార్టీ మీ ద్వారా ఏమైనా చేస్తారా?
మేము మేడంను తీసుకురావడానికి కారణం ఏంటంటే మా ఫ్రెండ్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన చేసే ప్రతి కార్యక్రమం మా దృష్టికి వస్తుంది కాబట్టి మేము కూడా ఆయనలాగా కొంతమేర సహాయపడాలనే కాన్సెప్ట్ తోటి మేము చాలామంది తీసుకొచ్చాం గతంలో. ఈరోజు మా ఫ్రెండ్ కూతురు బర్త్డే సందర్భంగా నేను చెప్పా, ఒక మెమరబుల్గా ఉంటుంది, ఇంతవరకు చూడని ఒక సన్నివేశాన్ని చూస్తారు, ఒకసారి రండి. సమాజానికి దూరంగా ఆటవిక ప్రాంతంలో ఏ సాయం అందని ప్రజలు కూడా ఉన్నారు, వాళ్ళని ఒకసారి చూద్దాము. వాళ్ళని కూడా ఒక పార్టీలో ఉన్నావు కాబట్టి నీ ద్వారా దానికి ఏమన్నా మార్గం దొరుకుతుందేమో, నీ వంతు కృషి నువ్వు చేయొచ్చు అని చెప్పి నేను ఒక సలహా ఇవ్వడం జరిగింది. ఆమె కూడా దానికి ఒప్పుకొని వాళ్ళ ఫ్యామిలీతోటి రావడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా ఇట్లా శ్రీనివాస్ గారు ఎంతోమంది దాదాపుగా 8 సంవత్సరాల నుంచి ఇలా ఎవరో ఒకరి ద్వారాగా ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి సాయం చేస్తూ ఉన్నారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా, ఎందుకంటే ఒక్కసారి మనం ఒక గంట లేకపోతే 10 నిమిషాలు కరెంటు పోతేనే తట్టుకోలేని పరిస్థితి. కానీ వీళ్ళకి చుట్టూ అడవి, మాకు వస్తుంటే పాములు కూడా కనపడ్డాయి. ఆ పాములు కనపడి వెనక నుంచి వెనక్కి వెళ్ళిపోదామని చెప్పారు. అయితే మనం వచ్చింది ఒక మంచి కార్యక్రమం కోసం, మనం వెనక్కిపోతే ఎలా, ఒకసారి చూద్దాము. మనం ఇక్కడ చూసి ఆగిపోతే వాళ్ళు నిత్యం అడవి జంతువుల మధ్యనే బతుకుతున్నారు, ఒకసారి మనం గమనిద్దాము. దానికి కారణమైన శ్రీనివాస్ గారు, అంటే వాళ్ళకి సాయం అందించే శ్రీనివాస్ గారిని కూడా మనం అభినందించి వద్దామని చెప్పి ఇంత దూరం తీసుకురావడం జరిగింది. అయితే చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కసారి విజిట్ చేసి బయట ఎక్కడో చేసే కంటే వీళ్ళకి ఎంతో కొంత సాయం చేసి వీళ్ళ జీవన విధానాన్ని మార్చేందుకు కొంతమేర కృషి చేస్తే బాగుంటుందని కోరుకుంటాను.
అదేవిధంగా గత 8 సంవత్సరాల నుంచి ఈ గ్రామం యొక్క మంచి చెడులు, వాళ్ళ బాగోగులు, వాళ్ళకి ఏమి కావాలన్నా దగ్గరుండి వాళ్ళ ఎన్జిఓ ద్వారా చేస్తున్న శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయన గారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాసరావు గారు నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
ఇప్పుడు మీరు గత 8 సంవత్సరాల నుంచి ఈ ఊరిని మీరు దత్తత తీసుకొని మీ ఎన్జిఓ సంస్థ ద్వారా వీళ్ళకి కావాల్సిన బట్టలు కానీ తదితర చేస్తున్నారు. అలానే మీరు ఈ స్కూల్స్ కానీ, అంగన్వాడీ కేంద్రం కానీ, కరెంట్ కానీ వీటి గురించి కూడా మీరు ఎలాంటి ఫైట్ చేస్తున్నారు? దానికి కావాల్సిన ఏమేమి కావాలి, ఇంకా దానికి మీరు జనరల్గా ఏమైనా అప్పీల్ చేస్తుంటే మనకు ఎవరైనా ఎన్జిఓస్ కానీ ఇంకా మిగతా ఎన్జిఓస్ కూడా ఏమైనా వచ్చి చేస్తే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
సార్ ముందుగా VRM TV channel వారికి మా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఈ ఏనుకూరు మండలం కొత్త మేడపల్లిలో తన యొక్క పుట్టినరోజు జరుపుకునేందుకు వచ్చిన అశ్విత గారికి, అదేవిధంగా వాళ్ళ అమ్మగారైన హారిక గారికి, వాళ్ళ డాడీ గారికి ప్రత్యేకంగా మా ఎన్జిఓ తరపున ధన్యవాదాలు. మీకు కూడా ధన్యవాదాలు సార్. ఇక్కడ ఈ యొక్క గ్రామం ఇక్కడ వీళ్ళు నిర్మించుకుని 18 సంవత్సరాలైంది. వీళ్ళకి ఈ రోజు వరకు రోడ్డు వసతి కానీ విద్యుత్ వసతి కానీ లేదు. అదేవిధంగా దాతలు అందించే వాటి మీదే కొంత ఆధారపడి బ్రతుకుతున్నారు. కాబట్టి ఇటువంటి వారికి ప్రభుత్వం గుర్తించి ఇప్పుడు హారిక గారు జిల్లాలో ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారన్నారు. వీరి ద్వారా కూడా సీఎం ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క గ్రామాల్లో ఇలాంటి ఒక ఈ ఏనుకూరు మండలంలో ఒక 10 గ్రామాలు ఉన్నాయి, వీటన్నిటికి కూడా చేయూతను అందించాలని కోరుకుంటున్నాను సార్.
అలానే ఇప్పటివరకు మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇక్కడ 60 కుటుంబాలు ఉన్నాయి అన్నారు. మీరు మీ సంస్థ ద్వారా ఏం చేస్తున్నారు అది కూడా కొంచెం వివరించండి.
మా సంస్థ ద్వారా అండి ప్రత్యేకంగా ఇక్కడ గర్భిణీ బాలింతలు వీళ్ళకి పౌష్టికాహారం లేదు. పౌష్టికాహారం లేదని చెప్పడం వల్ల ఈ మనకి ఇప్పుడు మిమ్మల్ని ఎవరినైతే పరిచయం చేశారో మహేష్ గారు, ఆయన్ని పవన్ కళ్యాణ్ అంటాం మేము. పవన్ కళ్యాణ్ ఫేవరెట్ కూడా. పవన్ కళ్యాణ్ బర్త్డే కూడా ఆయన అనేక మార్లు జరుపుకున్నారు. ఈరోజు కూడా వారిని తీసుకురావడానికి ఈ మహేష్ గారే కారకులు. కాబట్టి వారు ఎంతోమందిని దాతలను ఇక్కడ తీసుకొచ్చి పౌష్టికాహారం, బెల్లం, సున్నుండలు, పప్పు చెక్కలు, అదేవిధంగా వాళ్ళకి గ్రోత్ పెరిగే పాలు పెరిగే రొట్టె, పాలు ఇలాంటివి కూడా దాతల ద్వారా అందించి లేదా మాకే పంపిస్తారు కొని, అవి తీసుకొచ్చి మేము ఇక్కడ పంపిణీ చేయటం జరుగుతుంది. కాబట్టి మహేష్ పవన్ కళ్యాణ్ ఫేవరెట్ ఆ యొక్క నాయకులకి ప్రత్యేకంగా మా ఎన్జిఓ తరపున కూడా వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు.
ఇప్పుడు ప్రభుత్వం, ఇప్పుడు మా VRM media తరఫున మేము అడుగుతున్నాం, ప్రభుత్వం ద్వారా మీకు ఏం కావాలి? ఇక్కడికి ఇలాంటి గ్రామాల్లో మీకు ఎలాంటి ఫెసిలిటీస్ కావాలి, మీకు ఏ విధంగా ఏం కావాలి మీరు చెప్పండి ఒకసారి.
ప్రస్తుతం అయితే ఈ గ్రామానికి ముఖ్యంగా మరొకసారి మీకు చెప్పేది రోడ్డు వసతి, సోలార్ లైట్లన్నా, సోలార్ విద్యుత్ అన్న, అదేవిధంగా ఇక్కడ పిల్లలు సుమారు 70 మంది ఉన్నారు. వీళ్ళకి స్కూల్ లేదు సార్. స్కూల్ ఉన్నా కానీ ఈడ మాస్టర్లు రావట్లేదు. కొంతమందిని దాతల సాయంతో పెట్టాం కానీ ఇద్దరు మాస్టర్ని వాళ్ళకి జీతాలు లేక వాళ్ళు రావట్లే. ఇది మేము ఇంత దూరం సుమారు 10-12 కిలోమీటర్లు ఉంది. మాకు జీతభత్యాలు లేని మేము రాలేమని ఉంటున్నారు సార్. ఇప్పుడు ఇక్కడ ఈ ఊర్లో ఉన్న పిల్లలకి చదువే లేదు, ఎవరూ బడికి పోవటం లేదు. కొంతమంది అయితే గురుకుల పాఠశాలకి, బీసీ హాస్టల్కి మూలపోచారంలో చదువుతున్నారు. వాళ్ళకి కనీసం కులం ఆదాయం సర్టిఫికేట్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ ఆధార్ కార్డులు చాలామంది దిగాలి. ఆధార్ కార్డులు దిగేందుకు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కావాలంటే అది ఇచ్చే పరిస్థితి లేదు. ముఖ్యంగా ప్రభుత్వం ఇవన్నీ కల్పించాలని మా హారిక గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇక్కడికి వచ్చిన హారిక గారికి.
ఖమ్మం నుంచి మన ఒక మేడం గారు వాళ్ళ పాప బర్త్డేని ఈ గిరిజన ప్రాంతంలో పిల్లల మధ్యలో, ఈ గిరిజన పిల్లల మధ్యలో జరుపుకుంటున్నారు. అసలు ఈ వీళ్ళకి ఈ గ్రామం ఎక్కడ ఎలా తెలుసు, ఎలా వచ్చారు అనేది పూర్తి వివరాలు ఈ మేడం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మీరు అసలు ఎలా వచ్చారు, అసలు మీకు ఈ గ్రామము ఇక్కడ ఉందని మీకు ఎవరు చెప్పారు, దాని గురించి పూర్తి వివరాలు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఈ మారుమూల ఈ కొండ ప్రాంతం ఉందని చెప్పేసి నాకు మా స్నేహితుడు మహేష్ అని ఉంటాడు. తను చెప్పాడు. నేను ఎప్పుడూ ఇలాగా పేదల కోసం ఆలోచిస్తూనే ఉంటాను. నేను నా పిల్లలకి ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఏం నేర్పించాలి, విలువలు ఎలా నేర్పించాలి అనే ఆలోచనలోనే ఉంటాను. అయితే ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఈరోజు మా పాప బర్త్డే ఉందండి. ఈ పిల్లలతో కలిసి కేక్ కట్ చేసుకోవడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాము. ఈ పిల్లలు మేము ఇప్పుడు నేటి తరంలో ఉన్న తల్లిదండ్రులందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, సెలబ్రేషన్స్ అని చెప్పేసి, పార్టీలు అని చెప్పేసి అక్కడక్కడ చూసుకోకుండా ఇలాంటి మారుమూల ప్రాంతంలో కూడా పిల్లలు ఉన్నారు అనేసి ఎంతో గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. మనం కాకపోతే వాళ్ళని ఇంకెవరు చూసుకుంటారు? సాటి మనిషే చూసుకోవాలి. మనిషే దేవుడి రూపంలో, దేవుడే మనిషి రూపంలో వస్తాడని అంటారు కాబట్టి మనిషే ఇంకొక వాళ్ళని పట్టించుకోవాలి. నా పిల్లలకు కూడా నేను అదే నేర్పుకుంటాను. రేపు వాళ్ళు ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి లేని వాళ్ళకి చేయి అందించాలని చెప్పేసి నేను నేర్పుకుంటూ ఉంటాను. ఇక్కడ ఈ ప్రాంతంలో వచ్చేసి పిల్లలందరూ కూడా నాకు చాలా గర్వంగా ఉంది. వీళ్ళు అసలు ఈ ఏజ్లో కూడా వీళ్ళు అసలు ఈ ప్రపంచం తెలియదండి. చుట్టూ కొండ ప్రాంతాలు ఉన్నాయి. నేను చూసి నిజంగా చాలా బాధపడ్డాను. ఇంకా ఇలాంటి పిల్లలు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. ఇది ఏనుకూరు మండలం నుంచి ఇక్కడికి ఒక 10 కిలోమీటర్స్ ఉంది. రావడానికి కూడా ఒక 1.5 అవర్ పట్టింది. చాలా రిస్క్తో కూడుకున్న పని రావడం కూడా, టూ వీలర్ కూడా చాలా కష్టంగా ఉంది. ఇదే కాదు, ఇంకెంత దూరం ఉన్నా సరే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా చేతనైనంత నేను సహాయం చేయగలను. దీన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని కూడా కోరుకుంటున్నాను. మా చేతనైనంత సహాయం అయితే వీళ్ళకి చేస్తాము. వీళ్ళకి కొంచెం విద్య, వైద్యం, కరెంటు, నీళ్లు అన్నీ కూడా అందేలాగా చేసుకుంటాం. ఇలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ బర్త్డే కానీ, మ్యారేజ్ డేస్ కానీ ఇలాంటి పిల్లలతో సెలబ్రేట్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ 8 ఇయర్స్ నుంచి కూడా ఎన్జిఓ శ్రీనివాస్ గారు నడుపుతున్నారని తెలిస్తే నిజంగా చాలా గర్వంగా ఉంది. ఆయన గారు నిజంగా ఇది చాలా గొప్ప పని. ఒక పేదవాళ్ళకి ఒక పూట అన్నం పెడితేనే ఎంతో పుణ్యం వస్తుంది. అలాంటిది ఈ పిల్లల్ని 8 సంవత్సరాల నుంచి కూడా ఆయన భుజాల మీద వేసుకొని తన బిడ్డల్లాగా చూసుకుంటున్నారంటే నిజంగా చాలా గర్వంగా ఉందండి. ఇలాగే ఇంకా ఎన్జిఓ మన సంస్థలన్నీ కూడా కొంచెం ఈ మారుమూల పిల్లల్ని కూడా ఒకసారి గుర్తించాలని కోరుకుంటూ వాళ్ళకి నా వంతు కూడా నేను కృషి చేస్తానని మనవి చేసుకుంటున్నానండి.
ఇప్పుడు మీరు ఈ గ్రామానికి వచ్చారు, పాప బర్త్డే సెలబ్రేట్ చేశారు, పిల్లలకి కేకులు, బిస్కెట్స్ వాళ్ళకి మీకు తోచింది, అంటే ఇది మొదటిసారి కాబట్టి వాటితో వచ్చారు.
అవునండి.
మీరు ఇదంతా చూశారు సిచ్యువేషన్, కానీ స్కూల్ ఉంది కానీ స్కూల్ నడవట్లేదు, అంగన్వాడీ కేంద్రం ఉంది అది ఓపెన్ లేదు, అలానే కరెంటు లేదు, ఒక రోడ్డు ఫెసిలిటీ లేదు.
అవును. అవును.
అసలు జనరల్గా ఏదైనా జ్వరం వచ్చినా కానీ లేదా పాము ఏదైనా కరిచినా కానీ వాటికి కావాల్సిన మందులు కూడా ఇక్కడ ఏమి ఫెసిలిటీస్ కూడా లేవు.
అవును.
ఒక కనీసం కిరాణా షాప్ లాంటిది కూడా లేదు, అసలు రావడానికి దారే లేదు, ఇవి కూడా లేవు.
లేదు.
కానీ మీరు ఈ పరిస్థితి చూసిన తర్వాత వీళ్ళకి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీ ప్రభుత్వం, మీరు ప్రభుత్వంలో ఉన్నారు ప్రజెంట్, మీ ప్రభుత్వం ద్వారా మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇది ఎక్కడా తీసుకెళ్తారు?
ఒక యాజ్ ఏ మదర్గా ఈ బిడ్డలకి నా చేతనైనంత వరకు అయితే నేను సహాయం చేయగలుగుతాను. ప్రభుత్వం విషయానికి వస్తే ఇది ఖచ్చితంగా మా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి, అలాగే మా తెలంగాణ మా ఖమ్మం డిస్టిక్లో ఉన్న మినిస్టర్స్ మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల గారు, భట్టి గారు, వీళ్ళందరూ దృష్టికి కూడా నేను తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాను. వాళ్ళతో మాట్లాడి ఒకసారి అన్న వాళ్ళ దృష్టికి కూడా తీసుకువెళ్ళి ఈ బిడ్డలకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా ముందు ముందు ఈ ప్రభుత్వంలో కూడా చాలామంది పేదలకు న్యాయం జరిగింది, చాలామంది చాలా పథకాలు పొందుకొని ఉన్నారు. వీళ్ళ కోసం కూడా, వీళ్ళ హక్కుల కోసం కూడా పోరాడతాను. నేను ఒక బీసీ స్టేట్ వైస్ చైర్మన్ అండి. యాజ్ ఏ బీసీలకే కాదు, ఇలాంటి పేద పిల్లలకు కూడా వాళ్ళకి నేను ఉంటాను, సపోర్ట్గా ఎప్పటికీ ఉంటానని నేను మాటిస్తున్నానండి.
ఇప్పుడు అలానే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వంలో ఉంది. ఇప్పుడు ఆయనకు చాలా పథకాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు వీళ్ళకి ట్రైబ్స్ కూడా చాలా పథకాలు ఉన్నాయి. అవి వీళ్ళకి అందుతున్నాయో లేదైతే మనకి తెలియదు. కనీసం వాళ్ళకి చెప్పడానికి కూడా ఎవరు మాట్లాడే పరిస్థితిలో కూడా లేరు.
అవును.
ఇప్పుడు ఇవి వీటి గురించి మీరు ఇంకేమైనా ముందుకు తీసుకెళ్ళి వీళ్ళకి అందుతున్నాయా లేదా కనుక్కొని వీళ్ళకి అందే విధంగా ఏమైనా మీరు చేయగలరా?
అందుకేనండి ఒకసారి అసలు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందనేది చూద్దామని చెప్పేసి నేను ఇవాళ వచ్చాను. ఇవాళ ఇప్పుడు శ్రీనివాస్ గారితో కూడా నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మొత్తం మాట్లాడి అసలు వాళ్ళకి ఏం అందుతున్నాయి, ఏంటి అసలు వాళ్ళ ఏ సిచ్యువేషన్ ఏంటి మొత్తం కూడా క్లియర్గా తెలుసుకొని మరొకసారి ఇక్కడికి మంచి గుడ్ న్యూస్తో రావాలని కోరుకుంటున్నాను.
చూశారు కదా, చుట్టూ అడవి, మధ్యలో ఒక 60 కుటుంబాల ఇళ్ళు, అంటే 60 కుటుంబాలు అంటే ఇల్లులు కూడా ఇవి ఇల్లులా లేవు, చిన్న చిన్న గుడిసెల్లాగా ఉన్నాయి, ఏదో పెంకుటిల్తో గుడిసెల్లాగా వేసుకున్నారు. వీళ్ళైతే వీళ్ళ జీవన విధానం అయితే చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రభుత్వం వీళ్ళకి ఎటువంటి చేయూత ఇవ్వట్లేదని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. స్కూల్ అయితే నడవట్లేదు, అంగన్వాడీ కేంద్రం అది నడవట్లేదు. అలానే రావడానికి దారి మాత్రం ఎటువంటి దారి లేదు, ఓన్లీ డొంక ప్రాంతమే ఉంది. దాంట్లో రావడానికి మేము బైక్లు వేసుకుని రావడానికి కూడా గంటన్నర, 10 కిలోమీటర్ గంటన్నర టైం పట్టింది. మధ్యలో వాగులు వంకలు, అందులోంచి నీళ్లు వర్షం వస్తే మాత్రం ఆ వాగు దాటలేము. అంత దుర్భర స్థితిలో ఈ గ్రామస్తులు బతుకుతున్నారు. ఖమ్మం జిల్లాకి 50 కిలోమీటర్ల దూరం ఉన్న విలేజ్లో ఇంత దారుణంగా ఉందంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇలాంటి గ్రామాలు ఇంక ఈ చుట్టుపక్కల 10 ఉన్నాయని మన ఎన్జిఓ శ్రీనివాసరావు గారు చెప్తున్నారు. వీటన్నిటిని గుర్తించి ప్రభుత్వం త్వరగా వీళ్ళకి వాళ్ళకి కావాల్సిన వసతులు కానీ, ఇవి మన ఏంటంటే సిటీలలో వాళ్ళకి కానీ రోడ్డు మీద ఉన్న వాళ్ళకి ఇవ్వటం కాదు, ఇలాంటి పల్లెటూరు మారుమూల ప్రాంతాలకి ఇస్తేనే మనకి ఎవరికైనా వాళ్ళకి లాస్ట్ వరకే మన ఇచ్చే స్కీమ్స్ కానీ అవి అందినట్టు లెక్క. అలానే వీళ్ళకి ఇక్కడ 70 మంది పిల్లలు అని చెప్తున్నారు, కనీసం ఆధార్ కార్డులు కూడా లేవు ఎన్జిఓ శ్రీనివాసరావు గారు చెప్తున్నారు. ఇదే విధంగా ఈ ఊరిని ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఆదుకుంటారని శ్రీనివాసరావు గారు లాంటి వాళ్ళు ఎన్జిఓస్ కూడా ఈ ఊరికి దత్తత తీసుకొని ఊరిని ఇంకా డెవలప్ చేస్తారని, కనీసం కరెంటు వసతి కల్పిస్తారని మా విఆర్ఎం మీడియా ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను.